హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా యాభై ఐదేళ్ల లోపు మహిళలందరికీ గుడ్ న్యూస్ చెప్పిన సీఎం అంటూ మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి అయితే ప్రమోట్ అవుతుంది. చాలా మంది అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోకుండానే వీడియో చూస్తున్నారండి. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఎందుకంటే గవర్నమెంట్ నుంచి ఇటువంటి అప్డేట్స్ మిస్ కాకుండా ఉంటారు. ఇక లేట్ చేయకుండా వివరాలకు తెలిపోదాం. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా యాభై ఐదేళ్ల లోపు మహిళలకు నెలకు రెండు వేల ఐదు వందల ఆర్థిక సాయం అందించే పథకం అమలుకు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రణాళిక రూపొందిస్తుంది. ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీలలో ఇది ఒకటి. ఈ పథకానికి సంబంధించిన విధి విధానాల రూపకల్పనకు ప్రభుత్వం నడుం బిగించింది. ఇకపోతే లబ్ధిదారుల ఎంపికకు తెల్ల రేషన్ కార్డునే ప్రామాణికంగా తీసుకోవాలని ప్రభుత్వం భావిస్తుంది. అలాగే ఇంతవరకు ప్రభుత్వం పింఛను పొందని కుటుంబాలలోని మహిళలనే ఎంపిక చేయాలని నిర్ణయించినట్లు తెలిసింది. వృద్ధాప్యం, వితంతువు, దివ్యాంగుల పింఛను వంటివేవి పొందని కుటుంబాలలోనే మహిళలకే రెండు వేల ఐదు వందల ఆర్థిక సాయాన్ని అందించాలని ప్రభుత్వం భావిస్తుంది. అయితే రాష్ట్రంలోని మహిళలకు సీఎం త్వరలోనే తీపి కబురు తెలియజేస్తారని రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి శనివారం ప్రకటించిన నేపథ్యంలో ముఖ్యమంత్రి ఈ పథకం గురించే చెబుతారని ఊహాగానాలు జోరందుకున్నాయి. చూశారుకంటే మొత్తం మీదుగా తెలంగాణలోని ఎన్నికలకు ముందు హామీ ఇచ్చినట్లుగానే మహాలక్ష్మి పథకం కింద యాభై ఐదేళ్ల లోపు మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయల ఆర్థిక సాయాన్ని ఇస్తున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. అయితే ఇందుకు సంబంధించి ఈ పథకానికి సంబంధించి విధి విధానాలు కూడా రూపొందిస్తున్నారు. త్వరలోనే ఈ పథకానికి సంబంధించి అధికారిక ప్రకటన చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం స్పష్టంగా చెబుతుంది. అయితే ఈ పథకం ఎవరికి వర్తిస్తుంది అంటే ఇంతవరకు ఇంట్లో ఏ పెన్షన్ తీసుకున్న వారికి ఈ పథకం వర్తిస్తుందని చెప్తున్నారు. అయితే వృద్ధాప్య పెన్షన్, వితంతు పెన్షన్, దివ్యాంగుల పెన్షన్ వంటివేవి పొందని కుటుంబాలలోని మహిళలకి ఈ రెండు వేల ఐదు వందల ఆర్థిక సాయాన్ని అందించాలని ప్రభుత్వం భావిస్తుంది. చూశారా ఫ్రెండ్స్, అప్డేట్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి ప్రతి ఒక్కరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. గవర్నమెంట్ గవర్నమెంట్ నుంచి పథకాలకు సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా వెంటనే తెలియజేస్తాం ఫ్రెండ్స్.